ఆ రోజు ప్రభువును సిలువ వేసి అందరూ వెళ్ళిపోయారు. కానీ ఆయన్ని దేవుడని నమ్మిన వాళ్ళు మాత్రం ఆయన్ని చూస్తూ అక్కడే ఆ సిలువ ముందే ఏడుస్తూ కూర్చున్నారు. అప్పుడే మేరీ ఒక గుడ్డును తెచ్చి ఇది ప్రభువు పునర్జన్మకు సంకేతం అని చెప్పింది. ఈ గుడ్డుని జాగ్రత్తగా కాపాడుకోమని కూడా చెప్పింది. ఎవ్వరూ ఆవిడ మాటలు నమ్మలేదు. కానీ సరిగ్గా మూడు రోజులకి దేవుడు తిరిగి వచ్చాడు. ఈ లోకంలో దేవుని వలె మనల్ని కూడా సిలువ వేయొచ్చు, కొరడాతో కొట్టొచ్చు. కానీ దేవుణ్ణి నమ్మిన వాళ్ళ కోసం దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయినా రెండు నెలలు ప్లాన్ చేసి ఇక్కడి నుంచి కోల్కత్తా దాకా వెళ్ళి అక్కడున్న మ్యూజియంలో దొంగతనం చేయడం ఏంట్రా? నువ్వే తింగరడం అనుకుంటే నీకంటే తింగరడం నాయరు. వాటి దగ్గర పని మానేసి వేరే ఏమన్నా చూసుకుందామా? సినిమాలు తీద్దామా మహేష్ బాబుని పెట్టి?
రే, ఆ డాష్ బోర్డ్ ఓపెన్ చేయరా.
ఏముంది అందులో?
ఓపెన్ చేయరా. ఆ బ్యాగ్లో ఉన్నది బయటికి తీ.
గుడ్డు. అయితే
దీనికోసమేరా నాయర్ రెండు నెలలు కోల్కతా మ్యూజియం బయట వెయిట్ చేసింది. ఆరు నెలల స్కెచ్ ఇది.
దీనికోసమా? దీనికోసం ఆరు నెలల స్కెచ్చా? స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే అరడజన గుడ్లు అరగంట పంపుతాడు. నీకు బంపర్ ఆఫర్ చెప్పనా? మన దగ్గర ఫ్రీ కూపన్లు కూడా ఉన్నాయి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకరా. ఆ గుడ్డుని జాగ్రత్తగా చేతిలో పట్టుకొని ఇలా ఓపెన్ చేసి చూడు.
ఏ పగిలితే పాయింట్ ఖరాబ్ అవుతుంది.
చెప్పించేరా. అప్పుడెప్పుడో రష్యాలో ఫ్యాబర్జీ అని ఒకడు ఇలాంటివి అరవై తొమ్మిది గుడ్లను తయారు చేశాడు ఆ దేశం రాజుల కోసం. ఇప్పుడు వాటిలో పదో ఎన్నో మిగిలే. ప్రపంచంలో అతి విలువైన యాంటిక్ పీసెస్లో ఇది ఒకట్రా. ఇది ఇప్పుడు నాయర్ చేతిలో ఉంది. దీన్ని ఫ్యాబర్జే ఎగ్ అంటారు.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఎంపీ జనార్దన్ కొంటున్నాడు.
ఎంతకి? రెండు లక్షల?
రెండు వందల కోట్లు రా.
రెండు వందల కోట్ల?
చూసింజో లోపల పెట్టు. రే,
నువ్వే స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు.
ఏంట్రా స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు? గుడ్డుని చేతిలో కరెక్ట్గా పట్టుకోవడం కూడా రాదు. అందుకేరా నాయర్ నిన్ను రాబరీ ప్లాన్ నుంచి బయటికి తీసేసింది.
ఆ రోజు నాకు మైగ్రేను, తెలియకుండా మాట్లాడకు.
గుడ్డు లోపల పెట్టు.
ఇందాక కూడా కార్లో సిగరెట్ కాల్చొద్దని చెప్పిన, అయినా వినకుండా కాల్చినాం. ఇప్పుడు చూడు నాకు తలనొప్పి స్టార్ట్ అయింది.
సిగరెట్ వల్ల ఏంట్రా తలనొప్పి? నువ్వేరా అందరికీ పెద్ద తలనొప్పి.
కారాపు, ఎవరు నన్ను లిఫ్ట్ అడిగి వెళ్ళిపో, నేను వెనక్కి వెళ్ళిపోతా.
రేయ్ నాను దొబ్బకరా, ఇంపార్టెంట్ పని మీద ఉన్నాం.
నాకు అదంతా అనవసరం, నా కారు నా ఇష్టం.
రే విసిగించేద్దా నానా.
ఆపు.
ఏయ్ రేయ్ రేయ్
ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు.
పిచ్చా నీకు?
భయపడ్డావా? క్యాచ్ అదిరిపోలే.
పిచ్చును.
నెంబర్ ఫోర్ ఏకేం బుల్లెట్స్ ఉన్నాయా?
ఏ లేవు, వెళ్ళి ట్రక్ వచ్చింది చూడు.
Okay bye.
Hi, hello, వంట చేసే వారియర్స్ అందరికీ నమస్కారం. పగలగొట్టిన ఎగ్స్ని గరిటతో తిప్పకుండా మీడియం టెంపరేచర్లో ఉంచితే గోల్డ్ కలర్లో ఇలా మిలామిలా మెరిసిపోతుంది. ఇదే అండి ఈ షాక్షుకా డిష్ స్పెషాలిటీ. ఇప్పుడైతే ఈ షాక్షుకాని ఇజ్రాయలీ డిష్ అనుకుంటున్నారు, కానీ ఒకప్పుడు దీనికోసం నార్త్ ఆఫ్రికన్స్ అండ్ టునీషియా వాళ్ళు ఈ వంట మాదంటే మాది అని కొట్టుకునేవాళ్ళు. మీ పిల్లలకి లంచ్ బాక్స్ లో పెట్టడానికి ఇంతకంటే టేస్టీ హెల్తీ స్నాక్ ఇంకోటి ఉండదు. ఈ వంటలు కూడా మనుషుల్లాగే ఒక్కో వంట ఒక్కో రకం. లైఫ్ లో చిన్న చిన్న వాటితో ఎలా ఆనందంగా బతికేయొచ్చో సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో అలాగే అద్భుతంగా వండేయొచ్చు. మనకు తెలియని వంట చేసేప్పుడు మాత్రం మనసు పెట్టి చేయాలి. జాగ్రత్తగా వండకపోతే ఏ వంటైనా డేంజర్లో పడే ఛాన్స్ ఉంటుంది.
ఏంది శిల్ప ఇంత పొద్దునే?
నేను రోజు పొద్దున్నే వస్తా, నువ్వే రాత్రి తాగింది దిగక లేటుగా లేస్తావు.
మీ ఆయనతోనే కలిసి తాగేది.
నువ్వు చూస్తుండు, ఏదో ఒక రోజు ఆ చిన్నరావు సార్కి చెప్పి నేను ఉద్యోగంలోకి వెళ్ళి వీకిస్తా.
ఓ పో అమ్మా, పోయి పని చూసుకున్నాడు.
ఆ ఉంటారు మరి ఇక్కడ.
అది కాదు చిన్నారావు గారు, మీ పార్కింగ్ ప్లేస్ ఖాళీగా ఉందని చెప్పేసి మా వాళ్ళ కారు వస్తే పెట్టించాను అంతే. ఎంతసేపు కాదు, జస్ట్ పావుగంట అంతే.
పావుగంటే అంత సింపుల్ గా ఎలా చెప్తారండి మీరు? సపోజ్ పర్ సపోజ్ మా ఇంటికి చుట్టాలు వచ్చి పడుకుందుకు ప్లేస్ లేక మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి పావుగంట సేపు పడుకుంటారంటే మీకు ఎలా ఉంటది?
ఏం మాట్లాడతారండి?
మాట్లాడతారండి, ఇలాగే మాట్లాడతారు. ప్రెసిడెంట్ అలాగే ఇలాగే మాట్లాడతారు. రూల్స్ ఎందుకు పెట్టుకున్నాం? కలవడానికే కదా. తీయించండి, అర్జెంట్ గా కారు ఎక్కించి తీయించండి, నాకు కనపడకూడదు. అరే రాము ఇటు రారా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఈ డిష్ ని సర్వ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is Anupama Gumaguma.
ఏంటక్కా?
ఏం లేదురా, ఇందాక మనం వీడియో చేసేటప్పుడు పద్మక్క పైకి వెళ్ళడం చూశాను, ఇంకా రాలేదేంటా అని.
ఎంత పనిలో ఉన్నా దిక్కుమాలని కిటికీ బయట ఏం జరుగుతుందనేది మాత్రం వదిలిపెట్టవేంటక్క?
నీకెందుకురా? ప- పద్మక్క,
ఆ,
ఓసారి ఇటు వస్తావా?
ఆ, వస్తున్నా.
రే, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఫ్యామిలీ మొత్తంతో thank you video చేద్దాం అనుకున్నాను. నువ్వే ఎలాగైనా ఆయన ఒప్పించి కెమెరా ముందర తీసుకురావాలి, ఓకేనా?
సరే, ఓకే ఓకే.
అక్క రా రా రా. అక్క, ఏంటి పొద్దున్న టెర్రస్ మీదకి?
వడియాలు పెడుతున్నా.
ఆ, నువ్వేమో టెర్రస్ మీద వడియాలు పెట్టు, మీ ఆయన కింద అందరితో పులిహోర కలుపుతున్నాడు. ఇద్దరు కలిసి కుకింగ్ ఛానల్ పెట్టుకోండి.
ఏమైంది అనుపమా?
చిన్నారావు గారికి వేరే అమ్మాయితో ఎఫైర్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావు అనుపమా?
ఈ నెల పద్నాలుగున నువ్వు ఊరికి బస్ ఎక్కావా?
ఆ,
అప్పుడు ఆ అమ్మాయి ఆటో నుంచి దిగొచ్చింది. పేరు
సావిత్ర,
ఆహా. బా ఏ కాదు, జాహ్నవి.
భాగ్యలక్ష్మి? ఇప్పుడు నేనేం చేయాలి?
నువ్వేం తెలియనట్టు వడియాలు పెట్టుకో.
ఆ,
ఆ వెండేలో ఏం చేయాలో నేను చెప్తా, సరేనా?
ఆ.
ఉమ్. దా, దా. వెళ్ళు.
ఆ.
పొద్దున్నే ఎవరు?
ఆ, పద్మక్క.
నువ్వు పలకరించావా, తను పలకరించిందా?
నాకేం పనిలేదా? తానే వచ్చిన డిష్ చూస్తానంటే చూపించాను అంతే. ఒట్టు.
సరే, ఇవాళ ఆఫీస్ కొద్దిగా త్వరగా వెళ్ళాలి, టిఫిన్ పెట్టావా?
ఉమ్. వరుణ్, లేచి బ్రష్ చేసుకో.
అక్క, నీ గురించి తప్ప వేరే విషయాలు తలదూరిస్తే కానీ నీకు రోజు గడవదా అక్క?
రే,
జస్ట్ ఆస్కింగ్ అంతే.
మన గురించి మనం ఎప్పుడైనా ఆలోచించొచ్చురా, కానీ పక్క వాళ్ళ గురించి తెలుసుకుంటే వచ్చే ఆనందమే వేరు.
ఏయ్, ఎగ్ పోల్ట్రీ ట్రక్లో వెళ్ళిపోయింది. టెలిస్కోప్లో చూసినా దొరకటం లేదే. పెయినా?
అవునన్న, కొంచెం నొప్పిగా ఉంది.
మసాజ్ చేయమంటావా?
అంతా అనుకోకుండా జరిగిపోయింది. సడన్ గా ఒక గొర్రె పిల్ల అడ్డొచ్చేసరికి.
గొర్రె పిల్ల
కళ్ళు మూసి తెరిచేలోపు బండి కంట్రోల్ తప్పు తప్పిపోయింది.
నిన్నెవర్రా కళ్ళు మూసుకుని డ్రైవ్ చేయమంది? ఈ పనిలో చచ్చేప్పుడు కూడా కళ్ళు మూసుకోకూడదని చెప్పాను కదా.
దారి తప్పు వచ్చినట్టుంది, మేము జాగ్రత్తగానే ఉన్నాం.
అప్పుడు తప్పు గొర్రె పిల్లదా? ట్రక్ నంబరు
చూడలేదన్నా.
చూడలేదా? మరేం చూసావు?
అదొక బ్లూ కలర్ బండి అన్నా.
బ్లూ కలర్ బండి. ఇంకా
దేవుడు నిజంగా లోకరక్షకుడు అని ఆ ట్రక్ వెనకాల రాసిందన్నా.
అట్లనా? కార్లో వెళ్తుంటే గొర్రెపిల్ల అడ్డొచ్చినప్పుడు ధమాలని యాక్సిడెంట్ అయింది. ఇది నిజం. కానీ వీడు జాగ్రత్తగా ఉన్నామని చెప్పాడు చూసావా, అది అబద్ధం. జాగ్రత్త అంటే ఏంటో తెలుసా? రెండు నెలలు కష్టపడి రాబరీ చేసిన ఎగ్ని నేను చెప్పిన చోటుకి జాగ్రత్తగా చేర్చడం. దీనికి ఇంకో పేరుంది, స్మార్ట్గా ఉండడం, నాలాగా. ఏంటి? చూడ్రా, నీకు వారం టైం ఇస్తున్నాను, ఓకేనా? ఈలోగా ఎగ్ తీసుకోరా, లేదంటే మీ అమ్మా నాన్న ఉన్నారే వాళ్ళని చంపేద్దాం. ఆ తర్వాత డెలివరీ కోసం హాస్పిటల్లో నీ భార్య ఉంది కదా, దాని కడుపులో చిన్న ఎగ్లా బిడ్డ ఉంది కదా, దాన్ని చంపుతాం. ఆ తర్వాత నీ భార్యని ఆ బాధని భరించి బతికుంటే పాపం నిన్ను చంపేస్తాను. ఇది జరగకూడదంటే త్వరగా వెళ్ళి ఎగ్ తెచ్చేయి. ఏ రోజు సిటీలోకి ఎన్ని ఎగ్స్ వస్తాయి?
మూడు నాలుగు లక్షలు రావచ్చు.
అవునా? త్వరగా వెళ్ళలేదంటే మన ఎగ్ని ఎవరో ఒకరు ఆమ్లెట్ చేసి తినేస్తారు. వాడిని వదిలే, త్వరగా వదిలే, వీడు వెళ్ళాలి. రే రిలాక్స్ అవ్వు, ఊపిరి తీసుకో. రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు. వెళ్ళి ఎగ్ తీసుకురా పో.
ఏయ్ ఆగో,
ఇది కామెడీ కాదు, వార్నింగ్.